ముందుకు రావడానికి కారణం మన్మోహన్ సింగ్, మన భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి గురించి, అతను చేసిన సంస్కరణ గురించి ఒక ఫ్యూ మినిట్స్ మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. భారత ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సేవలు అందించిన భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కొంతవరకు డౌన్ ప్లే చేయబడ్డారనే చెప్పవచ్చు. ఎందుకంటే అప్పుడు ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్లో ఉన్న కొన్ని ఇతరులు కూటమిలో ఉన్న ఆ యొక్క ప్రభుత్వంలో ఉన్న కూటమిలో ఉన్న పెద్దలు కొంతమంది తప్పులు చేయడం వల్ల ఆ గవర్నమెంట్ని డౌన్ ప్లే చేయడం జరిగింది. కానీ మన్మోహన్ సింగ్ సంస్కరణలు అనేవి ఈ రోజున భారతదేశాన్ని నడిపిస్తున్నాయంటే చాలామందికి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. కారణం, ఇతను ఒక యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చైర్మన్గా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహరావు గారు మీరు ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టాలన్నప్పుడు అతను ఆశ్చర్యానికి గురవడం జరిగింది. కానీ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు తీసుకొని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఉన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థ కంప్లీట్గా లైసెన్స్ రాజ్ అనే ఒక విధానంతో రన్ అవుతూ ఉండేది. ఒక టెలిఫోన్ తెచ్చుకోవాలన్నా, ఒక గ్యాస్ కనెక్షన్ తెచ్చుకోవాలనుకున్నా, డబ్బులు ఉన్నా కూడా తెచ్చుకోవాలన్నా ఒక ఆరు నెలలు మినిమం టైం తీసుకుంటూ ఉండేది. అలాగే ఇతరులు ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఫారిన్ కంట్రీస్ నుంచి మనకి పెట్టుబడులు రావాలన్నా, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పులు తేవాలన్నా అనేకమైన రిస్ట్రిక్షన్స్, రూల్స్ ఉండేవి. అలాంటి పరిస్థితుల్లో ఒక నీ ఒక కంట్రోలబుల్ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ రన్ అవుతున్నప్పుడు మనకి కేవలం రెండు వారాల సరిపడగా విదేశీ మారక ద్రవ్య నిల్వలు, అంటే ఇతర దేశాల నుంచి మన భారతదేశానికి పెట్రోల్ లాంటివి, డీజిల్ లాంటివి, గ్యాస్, ఇతర నిత్యావసర సరుకులు, మనకి పప్పు దినుసులు, ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్న అవసరాలన్నీ కూడా ఎక్కువగా ఇంపోర్ట్. ఇప్పటికి కూడా పెట్రోల్ లాంటివి డెబ్బై శాతం ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. కానీ అప్పుడు ఉన్న పరిస్థితికి కేవలం రెండు వారాలకు సరిపడగా నిధులు మాత్రమే విదేశీ మారకద్రవ్య నిల్వలు మాత్రమే ఉన్నాయి. ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అంటారు వీటిల్ని. అవి మనకు లేనప్పుడు పరిస్థితుల్లో భారతదేశం రెండు వారాలు దాటితే పరిస్థితి ఏంటి? వరల్డ్ బ్యాంక్ సహకారం లేదు. ఇతర మనకి అత్యంత మిత్రుడైన రష్యా, అంటే ఆ రోజున సోవియట్ యూనియన్గా ఉండేది, ఇది తొంభై ఒకటిలోనే విచ్ఛిన్నమైంది. వాళ్ళలో వాళ్ళ పడక ఇతర పాటలు పాటలుగా ఉన్నది. మన రాష్ట్రం, మన భారతదేశంలో అలాగే రాష్ట్రాలు ఉన్నాయి, అలాగే ఇతర దేశాలు, ఉక్రెయిన్ లాంటి దేశాలన్నీ కూడా పదిహేను దేశాలుగా విడిపోయింది. అది రష్యా ఒకటి ఒక పార్టీగా మారింది. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కూడా విచ్ఛిన్నమైంది. అమెరికా నుంచి సపోర్ట్ లేదు. ఇతర దేశాల నుంచి మనకు అప్పటికి పెద్దగా లింకే లేదు. అలాగే ఏషియన్ టైగర్స్గా ప్ర ప్రా ప్రసిద్ధిగాంచిన దేశాలు కూడా ఆసియాలో కొన్ని దేశాలు బాగా ఫెయిల్ అయ్యాయి, సపోర్ట్ లేదు. అలాంటి పరిస్థితుల్లో మనకి వరల్డ్ బ్యాంక్ నుంచి కూడా నిధులు రావట్లేదు. ఇతర దేశాల నుంచి మనకి పెట్టుబడులు పెట్టడానికి మన దగ్గర ఆర్థిక వ్యవస్థ ఓపెన్ కాలేదు. అప్పుడు ఓపెన్ ఎకానమీ అనేది ఎల్పిజి రిఫార్మ్స్ ద్వారా మన్మోహన్ సింగ్ గారు డేర్ చేసి ఆ రోజున ఉన్న కమ్యూనిస్టులు కానీ అతను అపోజ్ చేయడం జరిగింది. కానీ అతను డేర్ చేసి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అని ఎల్పిజి రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ రోజున గ్లోబల్గా మనం ప్రపంచంలో ఐదో స్థానంలో నిలబడడానికి ముఖ్య కారణం అతను చేసిన సంస్కరణలని నిస్సందేహంగా ఏ ప్రభుత్వమైనా ఒప్పుకోవాలని మనం చెప్పుకోవచ్చు. అలాగే రెండు వేల నాలుగులో అతనికి రెండు వేల నాలుగు నుంచి అనూహ్యమైన రీతిలో అతను ప్రైమ్ మినిస్టర్ కావడం జరిగింది. తప్పని పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇతను ఒక నిజం చెప్పాలంటే ఇతను డైరెక్ట్గా పాలిటిక్స్లో పోటీ చేస్తే గెలవడానికి కూడా జనాలు యాక్సెప్ట్ చేయలేదు. ఈరోజు గాంధీని కూడా గెలవలేరు అనుకోండి, అది వేరే విషయం. గాంధీ లాంటి వాడు వచ్చి పోటీ చేసినా మన దేశంలో డబ్బులతో ఓట్లు వేస్తామనే పరిస్థితులు కూడా ఉన్నాయి. తొంభై తొమ్మిదిలో అతను డైరెక్ట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఢిల్లీ నుంచి గెలవలేదు. కానీ తొంభై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ముప్పై మూడు సంవత్సరాలు రాజ్యసభ సభ్యులుగా పనిచేయడం జరిగింది. అతను కేవలం నామినేటెడే ఇప్పుడు కూడా. అదేవిధంగా రెండు వేల నాలుగులో ఇతను వచ్చే టైంకి మనకి భారతదేశానికి అమెరికాకి సంబంధాలు కూడా చెడిపోయి ఉన్నాయి. అమెరికాతో సంబంధం మనకెందుకు అని చాలామందికి అర్థం కాదు. అమెరికాతో అమెరికా చాలా దేశాలని ప్రపంచాన్ని కంట్రోల్లో ఉంచుకుంటుంది అన్అఫీషియల్గా, ఒక పెద్ద పెద్దన్న అంటూ ఉంటారు. అలాంటి అమెరికా దేశం కంట్రోల్ వల్ల మనకి ఏమైందంటే, ఎందువల్ల కంట్రోల్ అప్పటికే అమెరికా కంట్రోల్ మన పైన మిగతా దేశాలు రిలేషన్ పెట్టకుండా కంట్రోల్ చేసిందంటే, మన తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ టెస్టు అంటే న్యూక్లియర్ టెస్ట్ని పోఖ్రాన్లో వాజ్పేయి ప్రభుత్వం చేయడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మీరు చేయడానికి ఎలిజిబుల్ కాదు అని మిగతా దేశాలు సహకారం చేయకుండా చేయడం జరిగింది మన భారత్కి. తద్వారా మనకి ఆర్థిక వ్యవస్థ మళ్ళీ వెనకబడే పరిస్థితి ఏర్పడింది. కానీ రెండు వేల ఆరుకు వచ్చేటప్పటికి రెండు వేల ఐదు నాటికే అమెరికాతో ఒక న్యూక్లియర్ డీల్ని ఏర్పాటు చేసి న్యూక్లియర్ రంగంలో కూడా, అణుశక్తి రంగంలో కూడా మనం అభివృద్ధి చెందడానికి ఇతర దేశాల నుంచి సహకారం వచ్చేలాగా, ముడి పదార్థాలు ఇతర దేశాల నుంచి మనకు వచ్చేలాగా, మనం వాళ్ళకి సప్లై చేసే విధంగా, అలాగే ఈ రోజున తయారవుతున్న న్యూక్లియర్ వెపన్స్ ఇలాంటివన్నీ తయారీకి కూడా ఆ రోజున అమెరికాతో సహకారం పెంపొందించడానికి అతను తీసుకున్న చొరవ చాలా గొప్పదని మనం చెప్పవచ్చు. చాలా అనుబంధాలు పెరుగుతున్నాయి. ఆ విధంగా మనకి ఎందుకు అంటే ఈ రోజున గ్లోబలైజేషన్ చేయడం వల్ల మనకి ఫారిన్ కంట్రీస్తో ఇతర దేశాల్లో మన వాళ్ళు వెళ్ళి బతకడానికి వెళ్తున్నారు.
ఎన్నో చోట్ల ఉద్యోగాలు అవకాశాలు పొందుతున్నారు. అలాగే ఫారిన్ కంట్రీస్ నుంచి ఎఫ్డిఐస్, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటారు, విదేశీ పెట్టుబడులు మన దేశానికి విపరీతంగా రావడం వల్ల కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి ఈ రోజున మనకి ఎన్నో పెట్టుబడులు విదేశాల నుంచి కూడా మనకి రావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయంటే దానికి కారణం ఆ రోజు చేసిన గ్లోబలైజేషన్ ప్రిన్సిపల్ కూడా ఇతను చేసిన చొరవని చెప్పవచ్చు. అలాగే రెండు వేల ఐదులోనే మనకి సమాచారం అనేది ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ప్రజలకు అందుబాటులో ఉండాలని ఆర్టీఐ యాక్ట్ని రెండు వేల ఐదులో ఒక బిల్లుగా యాక్ట్గా మార్చారు, ఒక చట్టంగా మార్చి అది ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈ రోజున ఒక సామాన్యుడు కూడా వెళ్ళి ప్రభుత్వ ఆఫీసుల్లో ఏం జరుగుతుంది అనే సమాచారం తెలుసుకొని దాన్ని తదనంగా ప్రశ్నించడానికి అవకాశం ఏర్పడుతున్నది. అది కంపల్సరిగా ఇవ్వకపోయిన పక్షంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారని కూడా ఆ యాక్ట్లో మెన్షన్ చేసి ఈ రోజున మనకి అది హక్కుగా మార్చినారు. అదేవిధంగా రైట్ టు వర్క్ అనేది ఇంతవరకు లేనిది భారతదేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, కానీ ఇప్పటికీ ఏ ప్రభుత్వమైనా పాటించవలసిన పరిస్థితుల్లో ఉండి అత్యధికమైన అభివృద్ధి పనులు కూడా జరుగుతున్న వర్క్ ఏంటంటే రైట్ టు వర్క్ ద్వారా, అంటే ఎంజీఎన్ఆర్ఈజీఎస్, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం, దీన్ని ఒక చట్టంగా మార్చి రెండు వేల ఐదులో మనకి మొదటగా ఆంధ్రప్రదేశ్లోనే ప్రారంభించడం జరిగింది. ఆ స్కీమ్ ద్వారా మనకి ఈ రోజున కొన్ని కోట్ల మంది ఉపాధి ప్రతి సంవత్సరం రెండు వేల ఐదులో తీసుకొచ్చి ఈ రోజున ప్రపంచంలో అత్యధిక ఎంప్లాయ్మెంట్ గ్రామీణ ప్రాంతాల్లో కల్పిస్తున్న నెంబర్ వన్ స్కీమ్ ఏదైనా ఉన్నదంటే ఇది ఎన్ఆర్జీఎస్ అని మనం డంకా మోగించి చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజున ఆ రోజున్న పరిస్థితులకి రెండు వేల నాలుగు ఐదు ఉన్న పరిస్థితులకి గ్రామాల నుంచి ప్రజలు చాలా వెనుకబడిన ప్రాంతాల్లో వలస వెళ్ళి ఉపాధి కోసం పరిగెడుతూ ఉండేవారు, కూలీ. కానీ అలాంటి పరిస్థితుల నుంచి గ్రామాలలో ఉపాధి కల్పించి అక్కడ మట్టి తవ్వడం ద్వారా కానీ లేకపోతే చెరువులు తవ్వడం ద్వారా కానీ ఏదో విధంగా గ్రామాల్లో ఉపాధి కల్పించి గ్రామీణ ప్రజలు వలసలు తగ్గించి పట్టణ ప్రాంతాల్లో ఒక పట్టణ ప్రాంతాల మీద స్ట్రెస్ తగ్గించే విధంగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఈ ఎన్ఆర్జీఎస్ స్కీమ్ని ఆ రోజున యాక్ట్గా మార్చి ఈ రోజున ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని అమలు చేయకపోతే మన ప్రభుత్వానికి ఎక్కడ మనుగడ దెబ్బతింటుందా అనే భయంతో అమలు చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి స్కీమ్ ఎన్ఆర్జీఎస్. ఈ ఎన్ఆర్జీఎస్ ద్వారా మనకి ఈ రోజున ఉపాధి కల్పించడమే కాకుండా వంద నుంచి నూట యాభై రోజులు గ్రామీణ ప్రాంతాల్లో పేదవారికి ఉపాధి కల్పించడంలో ఎంత సక్సెస్ అయ్యిందో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, బిల్డింగ్లు ఇలాంటివన్నీ కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారానే మనం ఈ రోజున నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా అలాగే రెండు వేల తొమ్మిదిలో మనకి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా కూడా మనకి ప్రభు ప్రైవేటు పాఠశాలల్లో పేద విద్యార్థులు కనీసం మనకి అడ్మిషన్స్ ఇవ్వాలని, ఒక ఫైవ్ పర్సెంటేజ్ నుంచి టెన్ పర్సెంట్ వరకు అడ్మిషన్స్ ఇవ్వాలని ఒక యాక్ట్ చేసి ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలల్లో కూడా పేద విద్యార్థులకు అడ్మిషన్స్ పొందేలాగా నామినల్ ఫీజుతో ఆ రోజున యాక్ట్ చేయడం జరిగింది. ఈ రోజున ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ప్రైవేట్ స్కూల్స్లో కూడా పేద విద్యార్థులు కొంతమంది చదవడానికి స్కూల్స్ తప్పని పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తుంది సీట్స్. అలాగే ఆర్టీఐ యాక్ట్ గురించి మనకి చెప్పనవసరం లేదు. ఇక ఇంకా మనకి అత్యంత ముఖ్యమైన యాక్ట్ చెప్పినట్లయితే ఆధార్ యాక్ట్ రెండు వేల తొమ్మిది. అప్పుడు ఉన్న పరిస్థితులకి ఒక స్కీము ప్రభుత్వం నుంచి లాంచ్ అయితే సంక్షేమ పథకం ఏదైనా సరే ఆ స్కీమ్ని ఎక్కువ మంది వాళ్ళ నాయకులు లేకపోతే అధికారులు తెలిసిన వాళ్ళు డబుల్ ఎంట్రీ, త్రిబుల్ ఎంట్రీగా లేక ఒకే కుటుంబంలో నలుగురు ఐదు తీసుకుని బెనిఫిట్ పొందుతూ ఉండేవారు. అలాంటి పరిస్థితుల్లో చాలామందికి పథకాలు అందేవి కావు. ఒకప్పుడు రాజీవ్ గాంధీ చెప్పినట్టుగా పథకాలు అందాలంటే రూపాయికి వచ్చి పడితే ప్రభుత్వం పది పైసలు మాత్రమే ప్రభుత్వ ప్రజలకు అందేది, అది అది నిజం. కానీ అలాంటి డబుల్ ఎంట్రీని, డబుల్ బెనిఫిషరీని ఒకే స్కీమ్లో ఇతర ఒకే కుటుంబంలో ఎక్కువ బెనిఫిట్ పొందకుండా ఈ ఎలిమినేషన్ చేయాలనే ఉద్దేశంతో ఆధార్ని మ్యాండేటరీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో యాక్ట్ చేసి ఈ రోజున నూట నలభై కోట్ల మంది కూడా ఆధార్ ఉన్నదంటే ఒకసారి చూసుకోండి. ఆధార్ లేనిదే పని అవ్వట్లేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఆ తర్వాత ప్రభుత్వాలు దీని యొక్క విలువను గుర్తించి అది అమలు చేయక అమలు చేయని చేయకపోతే మనం సంక్షేమ పథకాలని ట్రాన్స్పరెన్సీ పెంచలేమనే ఉద్దేశంతో భయపడవలసిన పరిస్థితి ఏర్పడింది. దాని ద్వారా అదేవిధంగా మనకి ఇతను ఒక చొరవ తీసుకొని ప్రపంచ భారతదేశంలోని మొట్టమొదటిసారి రైతు రుణమాఫీ ఈ రోజున ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో రైతు రుణమాఫీ అమలు చేశారంటే భారతదేశం మొత్తం మీద మన్మోహన్ సింగ్ గారు రైతు రుణమాఫీ పథకాన్ని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఎందుకంటే ఆ రోజుకున్న పరిస్థితుల్లో బ్యాంకుల్ని కొల్లగొడుతుంది, బ్యాంకుల ద్వారా ఎక్కువగా లబ్ధి పొందుతున్నది ఎవరంటే బిజినెస్ మ్యాన్. వీళ్ళు ఎంతోమంది ఫ్రాడ్ చేసినా వాళ్ళ యొక్క రుణమాఫీలు జరిగిపోతున్నాయి. వాళ్ళు ఇతరత్ర లూప్ హోల్స్ను వాడి వాళ్ళ యొక్క అప్పులు తీర్చుకుంటున్నారు, తెచ్చుకోవడం అంటే ఎగ్గొట్టడం జరుగుతుంది. కానీ రైతులకి ఎటువంటి మంచి జరగట్లేదు. రైతు రుణమాఫీ అంటే రైతులు రుణాల కోసం చనిపోయే పరిస్థితులు ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో భారతదేశం మొత్తంగా రైతు రుణమాఫీని కొన్ని కోట్ల మందికి అమలు చేసిన మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ని మనం నిస్సందేహంగా చెప్పవచ్చు అతన్ని. అదేవిధంగా అపోజిషన్ లీడర్ విషయంలో కూడా ఒక్కోసారి అతను ఎవరైనా లీడర్సు అనేది రాజకీయాలు వేరువేరుగా ఉన్నా మన ప్రైమ్ మన మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్ఎస్జి ఎన్ఎస్జి సెక్యూరిటీ తొలగించడం జరిగింది. అయినప్పటికీ మో మన్మోహన్ సింగ్ గారు భారతదేశానికి చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైన వ్యక్తి. అతనికి ఎన్ఎస్జి ఎన్ఎస్జి సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి అతనికి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాంటి ఉన్నతమైన భావాలు గల వ్యక్తి. అలాగే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారి కుమార్తెతో అతను ఆమె ప్రొఫెసర్గా ఒక సెమినార్లో మేము కలిసినప్పుడు, ఒక హాఫ్ అన్ అవర్ మేము కలిసినప్పుడు అతను ఆమెతో మా టీము ఆమెలో ఎక్కడ కూడా ఒక ప్రైమ్ మినిస్టర్ కుమార్తె అని కానీ, ఎక్కడ రాజకీయం ఆలోచనలు కానీ, ప్రైమ్ మినిస్టర్ కుమార్తెగా ఉన్న దర్పం కానీ ఎక్కడ కనపడలేదు. అంటే కుటుంబ విలువలు కూడా అతను ఆమె కుటుంబాన్ని ఎక్కడ రాజకీయం అనే దాంట్లో వాళ్ళు ఉపయోగించుకోకుండా ఈరోజు కొంతమంది వాళ్ళ కూతు వాళ్ళ కుమార్తె ప్రొఫెసర్గానే చేసుకుంటూ వాళ్ళ వృత్తిని కొనసాగిస్తున్నారు. అంతేగాని నేను ముప్పై మూడు సంవత్సరాల నుంచి రాజ్యసభ సభ్యుని కాబట్టి నేను ఈ పదవి ఉపయోగించుకొని నా కుటుంబం వ్యాపారాలు సంపాదించవచ్చు, లేదా కాంట్రాక్ట్ సంపాదించవచ్చు, లేదా ఇతరత్ర వాళ్ళ అల్లుళ్ళకి ఇచ్చేసి ఏదో చేయొచ్చు, కానీ చేయలేదు. అలాగా ఒక కుటుంబ విలువలు, రాజకీయ విలువలు అన్నీ కూడా కాపాడి ఎథిక్స్ అనేవి పాలిటిక్స్ పాలిటిక్స్లో ఉండాలి అని నమ్మిన ఒక మన భారత ప్రధానుల్లో అతను ఒక కీలకమైన వ్యక్తి అని నాకు ఎంతో ఇష్టమైన ఒక నేతగా, ఒక పార్టీలకు అతీతంగా ఈ రోజున అతని గురించి మీ ముందుకి రావడం జరిగింది, అతని గురించి మాట్లాడడం గురించి. Thank you అందరికీ. నీ మద్దాల దొరమనాయుడు, యలమంచిలి నియోజకవర్గం.